Welcome to J seven T V News. భారత కమ్యూనిస్ట్ పార్టీ జాతీయ మాజీ ప్రధాన కార్యదర్శి బెస్ట్ పార్లమెంట్ సభ్యుడు సూరవరం సుధాకర్ రెడ్డికి ఘన నివాళులు అర్పించిన భారత కమ్యూనిస్ట్ పార్టీ ఎల్కతుర్తి మండలంలోని గోపాల్పూర్ శాఖ ఆధ్వర్యంలో గ్రామ శాఖ కార్యదర్శి సూరమొగిలి అధ్యక్షతన జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా కార్యవర్గ సభ్యులు ఉట్కూరి రాములు, కర్ర లక్ష్మణ్ హాజరు కాగా అనంతరం వారు మాట్లాడుతూ సురవరం సుధాకర్ రెడ్డి మహబూబ్ నగర్ జిల్లా కొండ్రపల్లి గ్రామంలో పంతొమ్మిది వందల నలభై రెండు మార్చి ఇరవై తేదీన జన్మించాడు. ఆయన పదో తరగతి చదువుతున్నప్పుడే బ్లాక్ బోర్డుకు చాక్ పీస్ లేవని నిరసన కార్యక్రమాన్ని చేసినాడు. అదేవిధంగా కర్నూలు జిల్లాలో మొట్టమొదటిసారిగా విద్యార్థి సంఘానికి ఎన్నికైన విద్యార్థుల సమస్యపై అనేక పోరాటాలు, ఉద్యమాలు చేసినాడు. కర్నూలు జిల్లా విశ్వవిద్యాలయంలో న్యాయశాస్త్రం ఎల్ఎల్పి అభ్యసించినాడు. అదే అదనుగా ఆ జిల్లాలో పనిచేస్తూ మొట్టమొదటి సిపిఐ కర్నూలు జిల్లా కార్యదర్శిగా ఎన్నికైనాడు. అనంతరం అనేక పోరాటాలు నిర్మించి రెండు వేల పద్నాలుగులో సిపిఐ జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఎన్నికై మూడు పర్యాలు కొనసాగినాడు. నల్గొండ నుండి రెండుసార్లు ఎంపీగా ఎన్నికై ఉత్తమ పార్లమెంటరీ అవార్డు అందుకున్నారు. కార్మికుల హక్కుల కోసం కార్మిక సంఘం పార్లమెంటరీ స్థాయి సంఘం చైర్మన్ గా కూడా చేసినాడు. అంతటి మహోన్నత వ్యక్తిగా సురవరం సుధాకర్ రెడ్డిని పార్లమెంట్ గుర్తించింది. గ్రామీణ ఉపాధి పథకం వామపక్షాల ఆధ్వర్యంలో జరిగిన పార్లమెంట్ సమావేశంలో సురవరం సుధాకర్ రెడ్డి తన గళాన్ని విప్పి గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని సాధించడంలో సుధాకర్ రెడ్డి పాత్ర గణనీయమైందని వారు అన్నారు. ఈ కార్యక్రమానికి సిపిఐ జిల్లా సమితి సభ్యులు ఉట్కూరి ప్రణీత్ గౌడ్, మండల కార్యవర్గ సభ్యులు గొట్టెముక్కల మనోహర్ రావు, గ్రామ శాఖ సహాయ కార్యదర్శి జూపాక రవీందర్, కర్రెరాజు, విద్యార్థి సంఘం నాయకులు కొండచరణ్, సాయి చంద్, ఉప్పల వినయ్, పెండ్యాల బన్నీ, పెండ్యాల అరుణ్, సిపిఐ నాయకులు గడ్డం లలిత, ఊరుకొండ మొగ్లి, గండికోట రాజు తదితరులు పాల్గొన్నారు.
సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు, రైతు సంఘం జిల్లా కార్యదర్శి ఉట్కూరు రాములు గారిని రెండు నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
ఈరోజు గోపాల్పూరు గ్రామ శాఖ ఆధ్వర్యంలో సురవరం సుధాకర్ రెడ్డికి ఘనంగా నివాళులర్పించుకోవడం జరిగింది. ఆయనే ఒక మహోన్నత మేధావి, ఒక శక్తి అనదానికి ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ కమ్యూనిస్టు యోధుల్లో అసలు సిసలైన కమ్యూనిస్టు యోధుగా పుట్టి ఆయనే పంతొమ్మిది వందల నలభై రెండు మార్చి ఇరవై ఐదో తారీఖు నాడు మహబూబ్ జిల్లా కొండ్రాయిపల్లి గ్రామంలో జన్మించి అనేక ఉద్యమాలు కర్నూలు జిల్లాగా ఏఐఎస్ఎఫ్ విద్యార్థిగా పాల్గొని ఎన్నో ఉద్యమాలు నిర్మించి అదే కర్నూలు జిల్లా మొదటి కార్యదర్శిగా ఎన్నికై జాతీయ కార్యవర్గ ప్రధాన కార్యదర్శిగా ఎన్నికైన ఘనత సురవరానికి దక్కింది. మూడు పర్యాలు ప్రధాన కార్యదర్శిగా అంటే జాతీయ ప్రధాన కార్యదర్శిగా రెండు వేల నాలుగు నుంచి వెళ్ళి రెండు వేల పదిహేను దాకా కొనసాగిండు. అంతేకాకుండా నల్లగొండ జిల్లాలో రెండు పర్యాయాలు ఎంపీగా గెలిచి తన సముచిత స్థానానికి న్యాయం చేకూర్చిండు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది ఒక్కసారి ఎంపీ, రెండు వేల నాలుగున మరో రెండోసారి ఎంపీగా గెలిచి సుపరిపాలన అందించిండు. ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎంపీగా కొన్ని పార్లమెంట్లో కీలకమైన అంశాలపైన ఓటు హక్కు అప్పుడు ఇరవై సంవత్సరాలకు ఒక్కొక్కలకు ఉంటే దాన్ని పద్దెనిమిది సంవత్సరాలకు మార్చిన ఘనత ఆయనకే జరిగింది. అంతేకాకుండా ఇప్పుడు ఇప్పుడు ఉపాధి హామీ చట్టం పనులను ఆయన ఎంపీగా ఉన్నప్పుడే ప్రతిపాదన చేయడం జరిగింది. ఇది చాలామందికి తెలియదు. ఇప్పటికీ ఉపాధి హామీ చట్టం నడుస్తుందంటే ఆ రోజు రెండు వేల నాలుగులో ఎంపీగా ఉండి ఆయనే ప్రతిపాదన పెడితే పార్లమెంట్లో మంజూరైంది. అంతేకాకుండా అన్ని అనేక ఉద్యమాల్లో పాల్గొన్న ఆయన ఈరోజు మన మధ్య లేకపోయినా మన ఆయన ఆశయాల సాధన కొరకు ఆయన చేసిన పనులు నిమగ్నమై ఉంటారని గుర్తు చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. గారికి జోహార్ సురవరం సుధాకర్ రెడ్డి గారికి, సురవరం సుధాకర్ రెడ్డి ఆశయాలను, సురవరం సుధాకర్ రెడ్డి ఆశయాలను, సురవరం సుధాకర్ రెడ్డి ఆశయాలను.